మహిళల అభివృద్ధిలో తెలంగాణ రోల్ మోడల్. మహిళా సంఘాలకే చేప పిల్లల పెంపకం బాధ్యతలు, మహిళలకు సంచార చేపల విక్రయ వాహనాల పంపిణీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మొత్తానికైతే మహిళలకు పెద్దపీట వేసేటటువంటి ఆలోచన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే మహిళా ఓటు బ్యాంకుని వాడుకునేటటువంటి ఆలోచన చేస్తా ఉంది ఈనాడు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈనాడు మహిళలకు ఆ ఇచ్చినటువంటి హామీ రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోగా, ఆ తులం బంగారం ఇవ్వకపోగా, విద్యార్థులకు చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఇస్తాన్నారు ఇవ్వకపోగా, అది ఏడ మైనస్ అవుతుంది అని చెప్పేసి ఇది ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినా ఒకటే, జెంట్స్కి ఇచ్చినా ఒకటే. కాకపోతే ఏంటంటే ఆ లేడీస్ని డైవర్ట్ చేయడానికి ఇదంతా పెద్ద ఒక స్టంట్ అన్నమాట. ఎందుకంటే మహిళా స్త్రీ శక్తిని మేము గుర్తిస్తా ఉన్నాము అని చెప్పేసి ఈనాడు మహిళలకు ఇచ్చినా మళ్ళీ యూజ్ చేస్తే మొత్తము ఆ జెంట్సే వెళ్తారు ఆ బిజినెస్ చేయాలన్నా ఏం చేయాలన్నా. కాబట్టి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అన్నమాట. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే రెండు వేల ఐదు వందలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, తులం బంగారం ఏదైతే హామీ ఇచ్చిందో, అదేవిధంగా ఆ పింఛన్ల ప్రకారంగా ఏదైతే పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చిందో, ఈనాడు వితంతు పింఛన్లు అయితే లేడీస్ ఉంటుందో, సో అది డైవర్ట్ చేయడానికి ఇదంతా డైవర్ట్ పాలిటిక్స్ అన్నమాట. సో ఈనాడు చేప పిల్ల పె- పెంపకం ఇస్తే మీరు గంపలు పట్టుకొని పోయి అమ్ముకొని రావన్నా జెంట్స్ మొత్తం మీద వీళ్ళకి అప్పగించిన ఏంటంటే ఏదో పేపర్ ప్రకటన వస్తుంది. ఎట్లుందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఊపర్ షేర్వాని అందరు పరిశాని అన్నట్టు ఉంది మొత్తం మీద చెప్పాలంటే. ఒక ముచ్చట్లు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రజెంటేషన్ ప్రెస్ మీట్ పెడతారు, పొద్దున అన్ని పేపర్లకి వచ్చినట్టు చేయాలని చెప్పేసి ఇది చేస్తారు. అది స్టంట్ అన్నమాట మొత్తం మీద. ఫస్ట్ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయర్. ఈ చేప పిల్లల పెంపకం తర్వాత ఎట్లైనా పెరుగుతాయి అవి. ఇన్నొద్దులు పెరగలేదా, తినలేదా చేపల మాంసం తెలంగాణలో, తెలంగాణ ప్రజలలో?